దీనిని Hindu ధర్మంలో ముఖ్యంగా చెప్పటం జరిగింది పునర్జన్మలను బట్టి. పునర్జన్మ ఉంది అలా అని Hindu మతంలో చెప్పడం జరిగింది. మిగిలిన మతాలలో ఇది లేనే లేదు. మిగిలిన మతాలు అంటే ఇదివరకే చెప్పినట్టుగా మరణానంతరం పుణ్యం చేసిన వాడు స్వర్గానికి, పాపం చేసిన వాళ్ళు నరకానికి వెళతారు, ఈ మాటతో తేల్చేస్తారు. అలా అని చెప్తూ ఉంటారు. అలా కానే కాదు. స్వర్గం నుండి లేక నరకం నుంచి మళ్లీ పునర్జన్మ ఎత్తక తప్పదు. మిగిలిన మతాలలో Hindu మతంలో ఉన్నటువంటిది ఏ మతంలోనూ లేదు. తెలుసుకోండి, Hindu మతంలో లేనటువంటిది ఏదైనా వేరే మతంలో అసలు లేనే లేదు. కానీ మిగిలిన మతాలలో లేనటువంటి వేల కొద్దీ విషయాలు Hindu మతంలో ఉన్నాయి. దీనిని చదివితే తెలుస్తుంది. ఇప్పుడు ఈ పునర్జన్మ అని చెబుతున్నటువంటిది నూటికి నూరు శాతం నిజం. అందుచేతనే మనందరికీ ఇక్కడ జన్మమునందు అంటే ఒక తల్లి నుంచి జన్మించినటువంటి కోటీశ్వరుడైనా సరే, దరిద్రుడైనా సరే ఒక